హాయ్ నేస్తాలు, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Anu challas. ఇదేంటిదో మీకు తెలుసా అండి? దీనిని నల్లా అంటారండి. దీన్ని మేక రక్తంతో చేస్తారు. మేకని కోసిన తర్వాత ఆ రక్తాన్ని ఒక గిన్నెలో పట్టి అది ఆరబెడతారండి ఒక రోజు మొత్తం. ఆరిన తర్వాత ఇట్లా ఒక ప్లేట్లోకి తీసుకొని దీన్ని ఇప్పుడు మనం కూరలాగా చేసుకోవచ్చండి. ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ముందుగా వీటిని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. గిన్నెలో వేసుకొని వీటిని మంచిగా రెండు సార్లు కడగాలి. కడిగి ఒక మరొక గిన్నెలో వేసుకొని చూడండి ఎలా చేస్తున్నాను అలా తీసుకొని వేరే గిన్నెలో వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. చూడండి, ఇప్పుడు స్టవ్ వెలిగించి గంజి పెట్టి దీనికి సరిపడా నూనె రెండు పావులు, నేనైతే రెండు పావులు పోస్తున్నా. రెండు పావుల నూనె పోసి ఈ నూనె వేడెక్కిన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. ఎల్లిపాయలు ఉంటాయి, ఎల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. నేనైతే పోపు గింజలు వేస్తున్నాను, ఎందుకంటే అల్లం పేస్ట్ వేస్తాం కదా మనం. ఇప్పుడు ఇలా మనం కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు ఒక రెండు ఉల్లిగడ్డలు ఇవి మంచిగా గోలిన తర్వాత కాస్త ఉప్పు వేసి మంచిగా కలపాలి. అటు ఇటు అటు ఇటు కలిపి ఇప్పుడు మంచిగా ఇలా గోలినాయి కదండి. గోలిన తర్వాత ఒక స్పూను పసుపు వేసుకోవాలి. ఒక చెంచాడు పసుపు పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి దీన్ని. ఇప్పుడు ఒక ఒక నిమిషం తర్వాత మనం పక్కకు పెట్టుకున్న ఈ నల్ల ముక్కలు ఉన్నాయి కదండి, ఆ ముక్కల్ని ఇందులో వేసేసేయాలి. చూడండి నేను ఎలా చేస్తున్నా అలా చేయండి. ఇలా వేసి ఇప్పుడు కాస్త ఉప్పు వేసి ఇందులో ఇలా ఒక చెంచా ఉప్పు, ఒకటి ఒక చెంచా ఉప్పు, అలాగే అల్లం పేస్ట్ అల్లం పేస్ట్ దంచుకొని పెట్టుకున్నది వేసుకోవాలండి. మనం దంచి పెట్టుకుంటాం కదా అల్లం పేస్ట్, అల్లం ఎల్లిగడ్డ పొట్టు తీసుకొని, అది మంచిదండి. ఇలా వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇలా కలిపేసి మొత్తం మంచిగా కలిపి ఇప్పుడు మంట మామూలుగా పెట్టుకోవాలండి. స్టవ్ కింద మాడిపోతుంది లేకపోతే. ఇప్పుడు మూత పెట్టేసి కొద్దిసేపు తర్వాత ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ కొంచెం కారం వేసుకోవాలి. కారం వేసుకొని ఇలా కలిపేసుకొని మంచిగా చిన్న చిన్న మంట మీద మూత పెట్టేసేయాలి. ఇప్పుడు మనం మూత పెట్టేసి కొంచెం ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ ఇలా మొత్తం నీరంతా ఇంకిన తర్వాత కొంచెం మళ్ళీ వాటర్ పోసుకుందాం మనం. చూడండి ఇప్పుడు ఇలా మంచిగా ఇరికాలి. ఇరికినాక నీళ్ళు పోసేద్దాం. ఒక చెంబడి సరిపోతాయి. నేనైతే ఒక చెంబుడు పోసిన, అవి మునిగేటట్టు, అవి ఉడకాలి కదా. ఇప్పుడు అయిపోయింది కదండి. ఇది కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత మసాలా, గరం మసాలాను ధనియాల పొడి వేసేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకుందాం ఒక ఐదు నిమిషాలు, ఇది మసాలా పట్టేటట్టు. తర్వాత ఇప్పుడు కొత్తిమీరలో కొత్తిమీర కొత్తిమీర ఆకుంటే కొత్తిమీర ఆకు కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర ఆకు వేసుకొని కొంచెం అటు ఇటు కలుపుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుందాం.
చూడండి, ఇలా కలిపేసుకోవాలి. ఎట్లా కలుపుతున్నా చూడండి. మంచి దగ్గరికి వచ్చిన తర్వాతనే కొత్తిమీర వేయాలండి. కూర మొత్తం మంచి దగ్గరికి వచ్చిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. రెడీ అండి, ఇంతే. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో కండి. Thank you very much ఇంతవరకు మా వీడియో చూసినందుకు. ఓకేనండి, ఇంతే. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మనకు రుచికరమైన నల్ల కర్రీ రెడీ. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారండి? ఇప్పుడు ట్రై చేయండి దీన్ని. ఇది ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఓకే, బాయ్ అండి.